హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Ap టెట్ మరియు DSCకి సంబంధించి మరో కొత్త తలనొప్పి స్టార్ట్ అయినట్టు తెలుస్తుంది. అయితే వెబ్ ఆప్షన్లు అలాగే టెట్ ఫలితాలకు సంబంధించినటువంటి ఇప్పుడిప్పుడే మరో Latest news అయితే వచ్చింది. ఈ ఆర్టికల్ ప్రకారం ఏం చెప్తున్నారు ఏంటని చూద్దాం. ఎవరైతే DSC మరియు టెట్ ఫలితాలకు సంబంధించి వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వచ్చిన అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. అయితే టీవీ నైన్ ఆర్టికల్లో చూడొచ్చు, Ap టెట్ ఫలితాలపై సందిగ్ధత, రేపటి నుంచి DSC పరీక్షల కేంద్రాల ఎంపిక ఆప్షన్లు. అయితే టెట్ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి సో ఇప్పటికే టెట్ తుదికీలు విడుదల చేసిన ప్రభుత్వం ఫలితాల ప్రకటనపై మాత్రం స్పందించలేదు. ఎలక్షన్ కమిషన్ వస్తే కానీ మేము తెలియజేయము అంటున్నారు. అయితే DSC పరీక్షలు రాసేందుకు టెట్ మార్కులు కీలకం కాబట్టి DSCలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ ఉంటుంది. టెట్ అర్హత సాధించిన వారు మాత్రమే DSC రాసేందుకు అర్హులు అవుతారు. కాబట్టి విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం చూస్తే మార్చి పద్నాలుగు తేదీనే ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. కానీ ఇంతవరకు ఫలితాలు విడుదలపై స్పష్టత రాలేదు. అయితే ఇప్పుడు ఇటీవల చూస్తే కనుక టెట్ ఫలితాలపైన కేంద్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో దాంతవరకు హోల్డ్ పెడతామని చెప్పింది ఎలక్షన్ కమిషన్. అయితే ఇది ఎలా ఉన్నట్లయితే హైకోర్టు తీర్పు నేపథ్యంలో చూస్తే కనుక DSC షెడ్యూల్ ప్రభుత్వం మార్చే సంగతి అందరికీ తెలిసిందే. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఆన్లైన్లో పరీక్షలు DSC నిర్వహించనున్నారు. కాబట్టి మార్చి ఇరవై నుంచి పరీక్ష కేంద్రాల ఎంపికకు వెబ్ ఆప్షన్లు ఇచ్చినటువంటి నమోదు అవకాశం కల్పిస్తారని చెప్తున్నారు. కానీ ఇరవై దాటిపోయినా కూడా వెబ్ ఆప్షన్ రాలేదంటే దీన్ని ఇప్పటికీ హోల్డ్లో పెట్టారు. అయితే మరో కొత్తలో ఏంటంటే హాల్ టికెట్లు కూడా ఈ లెక్కను చూస్తే వాయిదా వేస్తారు అన్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఇరవై తారీఖున వెబ్ ఆప్షన్ రావాలి, సో డేట్ దాటిపోయింది. మరి వెబ్ ఆప్షన్ కూడా మనకి ఇవ్వలేదంటే ఇక పైన హాల్ టికెట్ కూడా వాయిదా వేస్తారా ఏంటనేది తెలియాల్సి ఉంది. అయితే చాలామంది రెండు సెషన్లు పరీక్షలు పెట్టడం వల్ల ఒకటి తేలిగ్గా మరొకటి ఈజీగా వచ్చే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు. ఇదో పెద్ద మనకు తలనొప్పిగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, టెట్ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించేందుకు నార్మలైజేషన్ చేయాల్సి ఉంటుంది. అయితే టెట్ పరీక్షలు అందరికీ ఒకేసారి కాకుండా విడతల వారీగా నిర్వహించారు కాబట్టి దీంతో ఒకేసారి ప్రశ్న పత్రం కఠినంగా వస్తే మరోసారి తేలిక వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే దీంతో మార్కులు నార్మలైజేషన్ చేసి మార్కులు మార్కులు చేర్పు చేస్తారు. దీంతో మార్కులు కొంత వ్యత్యాసం వచ్చే అవకాశం ఉందని వీటన్నిటిని దృష్ట్యా ప్రభుత్వం టెట్ ఫలితాలు జారీ చేయనందువల్ల DSC సన్నద్ధమైన అభ్యర్థులు అయోమయానికి గురవుతున్నారన్నమాట. ఇదండి ఇప్పుడు వచ్చిన అప్డేట్స్. సో ప్రస్తుతానికి ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకుంటుందని చాలామంది ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. సో తప్పకుండా ప్రతి ఒక్క అప్డేట్స్ మీరు షేర్ చేస్తుంటారు కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.